హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. అమ్మో, ఇవన్నీ టిఫిన్సే కదా, ఈ టిఫిన్స్ అన్నీ ఒక్క రోజులో ఎలా చేసుకోవాలి అని అనుకుంటాం కదండి. ఒక్క రోజులో చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలనేది వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, రండి చూద్దరు కానీ నా వీడియోలోని. ఇదిగోండి, నేనైతే ఇది 2 గ్లాసుల మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ముందు రోజు రాత్రి మనం 2 గ్లాసుల మినప్పప్పు అయితే నానబెట్టుకోవాలండి. ఒక గిన్నెలో 2 గ్లాసుల మినప్పప్పు, ఇంకొక గిన్నెలో ఒక గ్లాసు మినప్పప్పుకి ఒక 3 గ్లాసుల నేను అయితే బియ్యం అయితే వేస్తానండి. కొన్ని మెంతులుని కొంచెము శనగపప్పు వేస్తానన్నమాట. వేసి మనం ముందు రోజు అయితే నానబెట్టుకోవాలండి. లేకపోతే ఒక 8 గంటలు 6 గంటలన్నా నానబెట్టుకుని పక్కన అయితే పెట్టుకున్నానండి. తర్వాత నేను దోశలకి వేసుకున్నప్పుడే ఇట్లా ఇది ఇడ్లీ పిండికి కూడా నేను ఒక గ్లాసుకి 3 గ్లాసులు ఇడ్లీ పిండి అయితే వేస్తానన్నమాట. ఇది ఏంటంటే నేను గ్రైండర్లో వేస్తానండి. అందుకనేసి నేను 3 గ్లాసుల నేను ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టుకున్నాను అనమాట. తర్వాత దోశ బ్యాటర్లో ఇవి చూడండి, ఇవి అటుకులుని సగ్గుబియ్యం అనమాట. ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్దండి. మనం గ్రైండర్లో వేసే ఒక గంట ముందు కానీ మిక్సీలో వేసేటప్పుడు ఒక గంట ముందు నానబెట్టేసుకుంటే సరిపోద్దండి. ఇవి నానిపోయాయి అనమాట. అప్పుడు నేను ఇంకా గ్రైండర్లో వేద్దాం కదా అనేసి ఫస్ట్ మినప్పప్పు ఒకటి వేసానండి. మినప్పప్పు వేసుకోవాలన్నమాట. నేను గారెలకు కానీ ఫస్ట్ తర్వాత పునుకులకు కానీ వేయడానికని ఫస్ట్ రుబ్బింది తీసేస్తానండి. తీసేసి తర్వాత ఇడ్లీ పిండికి రుబ్బుకుంటాను అనమాట. గారెలకు కానీ మనకి పునుకులకు కానీ వేసుకున్నప్పుడు ఎక్కువ నీళ్ళు వేయకూడదండి. నీళ్ళు వేసుకోకుండా ఇలా రుబ్బుకుంటే మనకి ఇక్కడ చూపిస్తున్న విధంగా రుబ్బుకుంటే మనకి బాగుంటుందండి. ఇలా ఉన్నప్పుడు తీసుకుంటే గారెలు కానీ పునుకులు కానీ చాలా బాగా వస్తాయన్నమాట. నేను ఇట్లా ఉన్నప్పుడు తీసుకుంటానన్నమాట అండి. ఇది కొంచెము నేను ఇదిగో ఒక గ్లాస్ పప్పులాగా రుబ్బు తీసేసుకున్నానండి. ఇట్లా గారెలు కానీ పునుకులు కానీ వేసుకోవచ్చు. తర్వాత నేను ఇది ఇడ్లీకి అనేసి ఇదిగో ఇడ్లీ పిండి కడిగేసి శుభ్రంగా పిండేసి పక్కన పెట్టానండి. తర్వాత ఇడ్లీకి కూడా రుబ్బేసుకున్నాను అనమాట. తర్వాత మిగతాది దోశలకి అనమాట. దోశలకు కూడా వేసుకున్నానండి. అలా ఇదిగో దోశలకి మొత్తం అంతా వేసుకునేటప్పటికి ఇంకా ఇదిగో దోశలకి మొత్తం అంతా ఇలా వేసేసి రుబ్బేసాను అనమాట. మొత్తం మనకి ఈ 3 పిండ్లు పెట్టుకుంటే అంటే మనం అన్ని రకాల టిఫిన్లు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఎంతో ఇదిగోండి ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది. తర్వాత దోశల పిండి కూడా రెడీ అయిపోయింది. మనకి గారెలకి అవి కూడా పిండి కూడా రెడీ అయిపోయింది కదా. మొత్తం 3 ఈ టిఫిన్ ఈ 3 రకాలు ఉంటాయండి. మనం ఎన్నో రకాల టిఫిన్స్ అవుతాయి, అన్నీ ఒకే రకాల టిఫిన్లు అన్నీ మనం చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను పునుకులు పునుకులు కానీ వేసుకోవచ్చు అండి, ఇందులో గారెలు వేసుకోవచ్చు. నేను గారెలు ఎలా వేయాలనేసి నేను ఇవి ఏంటంటే జీలకర్ర వేసానండి, తర్వాత అల్లం తరుగు, ఉల్లిపాయ తరుగు, కొత్తిమీర, కొంచెం బియ్యం పిండి అండి, 2-3 స్పూన్లు బియ్యం పిండి వేసేసి మనం గారెలు వేసుకుంటే గారెలు కూడా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. కొంచెం ఉప్పు వేసుకుని కలుపుకోవాలన్నమాట. సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇవన్నీ వేసేసి కలిపేసాను అనమాట. ఇప్పుడు గారెలు వేసుకుందామండి. ఇది గారెలకి అనమాట. ఇలా గారెలు బ్యాటర్ అయితే ఇలా రెడీ చేసేసుకోవాలి. అన్నీ వేసి ఇలా కలిపేసుకుంటే అండి గారెలు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకునండి. మనం చేత్తో అయితే చేత్తో వేసుకోవచ్చు. ఇలా టీ వడకెట్టుకుని స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాంతో అయితే మనం చేతులు కాలకుండా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. దాంతో కూడా ఈజీగా వేసుకోవచ్చండి. మనకి ఎలా కుదరాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. నేనైతే టీ స్ట్రైనర్ తీసుకుని తడి చేత్తో దాన్ని రుద్ది అలా వేసుకుంటే అండి గారెలు వేసేసుకోవచ్చు అనమాట ఈజీగానే. నేనైతే గారెలు వేసానండి. ఫస్ట్ టిఫిన్ అయితే మనకి గారెలు టిఫిన్ అయితే రెడీ అయిపోయినట్టండి. ఇక్కడ చూపించే విధంగా లైట్ బ్రౌన్ కలర్లో వేయించుకుంటే అండి లోపల మెత్తగా ఉంటుందండి. ఇలా పైన క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. క్రిస్పీగా ఉండే కరకరలాడే గారెలు అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టిఫిన్ అయితే గారెలు టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ మినపగారెలు వడలని కూడా అనొచ్చు. మనకి చాలా బాగా టేస్టీగా ఉంటాయండి. నేను పల్లి చట్నీతో అయితే నేను సర్వ్ చేశానండి. ఫస్ట్ టిఫిన్ మనము గారెలు చేసుకోవాలనుకుంటే ఫస్ట్ గారెలు చేసుకోవచ్చండి. లేదు అంటే వేరే టిఫిన్ చేసుకోవాలనుకుంటే ఇలా మనము నేను ఇక్కడ చూపించే విధంగా అన్నీ చేసేసుకోవచ్చు అనమాట. అంటే ఫస్ట్ మినపగారెలు అయితే టిఫిన్ రెడీ అయిపోయిందండి. పల్లి చట్నీతో మనం సర్వ్ చేసుకుంటే అండి చూడండి లోపల మనం గారె ఓపెన్ చేస్తే చూడండి లోపల ఎంత మెత్తగా ఉంటుంది, స్పాంజీగా ఉంటుంది, లోపల మెత్తగా స్మూత్గా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ అది మనము పునుకులు అనమాట అండి. మునగాకుతో పునుకులు ఎలా చేయాలనేది, మునగాకుతో బోండా కింద చిన్న చిన్న బోండాల కింద వేసుకోవచ్చు అండి, పునుకుల్లా వేసుకోవచ్చు. ఎలా చేయాలనేది కూడా నేను చూపిస్తాను అండి. నేను మునగాకు అయితే కోసానండి, కడిగి శుభ్రంగా కడిగి పెట్టాను అనమాట. మునగాకు మన తర్వాత కొత్తిమీర, ఉల్లిపాయ తరుగు, కొంచెం బియ్యం పిండి అండి. తర్వాత సరిపడా ఉప్పు వేసేసుకుని ఈ ఇడ్లీ పిండిలో ఫస్ట్ మనం మినపరుబ్బు రుబ్బుకున్నాం కదండి, దాంట్లో ఇవన్నీ వేసి కలిపేసుకుంటే అండి అది చట్నీ అనమాట, పల్లి చట్నీ. ఆ తర్వాత ఇవన్నీ వేసేసుకుని స్టవ్ వెలిగించండి. ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని చిన్న చిన్న బోండాల్లో వేసుకోవచ్చండి, లేకపోతే పునుకుల్లాగా వేసుకుంటే మనకి పునుకులు టిఫిన్ అయితే రెడీ అయిపోతుందండి. ఇవి మనం కూడా ఇవి లైట్ బ్రౌన్ కలర్లో వేయించేసుకుంటే అండి, చిన్న చిన్నగా ఇలా చేతితో వేసేసుకుంటే మనకి పునుకులు టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. ఈ పునుకుల బ్యాటర్లో నేను పచ్చిమిర్చిని అల్లము పేస్ట్ అయితే వేసానండి. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వస్తే మనకి సరిపడా కారం కూడా అలాగా అవుతుంది అనమాట.
కొంతమంది పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవచ్చండి. నేను అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసాను అనమాట. అందుకే నేను పచ్చిమిరపకాయ ముక్కలు వేయలేదండి. ఇలా మనం బోండాల కింద వేసేసుకుంటే చిన్న చిన్న బోండాల్లా లేకపోతే పునుకుల్లాగా వేసుకుంటే అండి క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. పునుకుల టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. చిన్న చిన్న బోండాల కింద కూడా మనం వేసేసుకోవచ్చు. ఇదిగోండి రెండో రకం టిఫిన్ అయితే నేను పునుకులు వేసాను కదండి. ఈ పునుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇది కూడా నేను కొబ్బరి చట్నీ, కొబ్బరి పల్లి చట్నీతో అయితే నేను సర్వ్ చేసేసాను అనమాట. అంతే అండి. ఇది కరకరలాడుతూ ఉండి క్రిస్పీగా మునగాక వేస్తే అండి చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. అసలు మునగాక అది వేసేమని కూడా అనిపించదు అనమాట, అంత టేస్ట్గా ఉంటాయండి. మునగాకుని ఇలా కూడా మనము వేసుకుంటే అండి, మునగాకుతో చిన్న చిన్న బోండాల్లాగా పునుకుల్లాగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మునగాకు వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదండి. అందువల్ల మునగాకు తిననప్పుడు ఇలా వేసేసుకుంటే మునగాకుతో మనం చిన్న చిన్న పునుకుల్లాగా లేకపోతే చిన్న చిన్న బోండాల్లా వేసుకుంటే అండి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ మునగాకుతో పునుకులు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇది రెండో రకం టిఫిన్ అనమాట. మిగతా ఇది నేను కొబ్బరి పల్లె చట్నీతో అయితే సర్వ్ చేశాను అనమాట అండి. ఇది చూడండి, నేను ఇవి ఇలా లోపల ఇలా చూస్తే లోపల చాలా మెత్తగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. రెండో టిఫిన్ అయితే బోండాల టిఫిన్ అయితే రెడీ అయిపోయినట్టే రెండో టిఫిను. ఇది చూసారా నేను ఎంత స్మూత్గా ఉంది, నేను ఇలా చేత్తో అనగానే. తర్వాత రెండో టిఫిను అయిపోయింది కదండి. ఇప్పుడు నేను ఇది దోశ పిండి అనమాట. దోశ బ్యాటర్ ఉంది కదండి, దోశ బ్యాటర్తో దోశ వేసుకోవచ్చు. దోశతో నేను మళ్ళా ఇదేంటంటే కొబ్బరి కానీ పల్లె చట్నీ కానీ ఎక్కువ పిల్లలు అవే తింటారు కాబట్టి నేను కొబ్బరి పల్లె చట్నీతో అయితే దోశ టిఫిన్ సర్వ్ చేశానండి. 3 టిఫిన్లు చూపించాను. ఇప్పుడు తర్వాత దోశ బ్యాటర్తోనే ఇప్పుడు నాలుగో రకం టిఫిను ఏం చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తానండి. ఇది నాలుగో రకం టిఫిన్ పొంగనాలండి. మనం కొత్తిమీర వేసుకోవచ్చు, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలండి, తర్వాత ఉల్లిపాయ తరుగు, తర్వాత జీలకర్ర వేసానండి. తర్వాత ఇక్కడ క్యారెట్ తురుము వేసాను. ఇందులో ఆల్రెడీ దోశ పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఒకవేళ ఉప్పు చూసుకుని ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కలిపేసుకుని మనము పొంగనాల కింద వేసుకుంటే అండి, పొంగనాలు నాలుగో టిఫిన్ అయితే పొంగనాలు రెడీ అయిపోతుందండి. ఈ దోశ బ్యాటర్తోనే మనం పొంగనాలు కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఊతప్పం కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను పొంగనాలు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి అన్నీ నేను వేసేసాను కదా. కొత్తిమీర, ఉల్లిపాయ తరుగు, జీలకర్ర, తర్వాత ఈ క్యారెట్ తురుము ఇవన్నీ వేసాను కాబట్టి మనకి పొంగనాలు అయితే పొంగనాలు ప్యాన్ పెట్టేసుకుని కొంచెం నూనె వేసండి. ఈ చిన్న చిన్న గెరిటెతో వేసేసుకుంటే అండి పొంగనాలు టిఫిన్ అయితే రెడీ అయిపోతుందండి. మనం స్పూన్తో కానీ లేకపోతే చాకుతో కానీ ఇలా రివర్స్ తిప్పేసుకుంటే అండి మనకి ఎంతో టేస్టీగా ఉంటాయన్నమాట పొంగనాలు. ఈ దోశ ఒకేసారి తినమంటే దోశ తినరు కదా, దోశ తిననప్పుడు ఇలా పొంగనాల కింద కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇది నాలుగో రకం టిఫిన్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇట్లా మనము ఒకే 3 బ్యాటర్లతో 3 రకాల పిండిలతో ఇలా మనము ఎన్నో రకాల టిఫిన్లు చేసుకోవచ్చు కదండి. ఇది నాలుగో రకం టిఫిన్ అనమాట. మిగతా టిఫిన్లు కూడా నేను ఏమేమి చేస్తామనేది కూడా చూపిస్తానండి. ఇది పొంగనాలు అనమాట. ఇది మనం రివర్స్ తిప్పేసుకుంటే అండి, కొంచెము వేగిన తర్వాత మనకి స్పూన్తో అటు ఇటు రివర్స్ తిప్పేసుకుంటే అండి, చూడండి లోపలంతో లోపల స్మూత్గా క్రిస్పీగా ఉంటాయి. నేను ఏంటంటే ఈ పొంగనాలు ఏం చేశానంటే నేను కొంచెం కారపొడి అండి, నా దగ్గర టమాటా చట్నీ ఉందనమాట. టమాటా చట్నీతో నేను అయితే సర్వ్ చేశానండి. ఎంతో టేస్టీగా ఉంటాయండి పొంగనాలు, తింటుంటేనే ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. అలా పొంగనాలు టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత అదే టిఫిన్తో అదే బ్యాటర్తో అండి, తర్వాత ఇవి నేనేంటంటే ఊతప్పాలు అని అంటాం కదండి, ఊతప్పాల కింద కూడా మనం వేసుకోవచ్చు కదమ్మ. ఐదో టిఫిన్ అయితే ఊతప్పం అండి. ఇంకా ఇడ్లీ బ్యాటర్ అయితే ఉంది కదండి. ఇప్పటికి మనం 5 రకాల టిఫిన్లు చూసాం కదండి. ఇది ఆరో టిఫిన్ అనమాట, ఇడ్లీ అండి. ఆరో రకం టిఫిన్ ఇడ్లీ అయితే పెట్టుకోవచ్చండి. మనం ఇడ్లీ నేనైతే కొబ్బరి చట్నీతోని కొబ్బరి పల్లె చట్నీతో అయితే సర్వ్ చేశానండి. మనకు సాంబార్ కూడా ఉందనమాట, నేను సాంబార్ కూడా పెట్టానండి. ఇలా ఇడ్లీ అయితే పల్లె చట్నీతోని తర్వాత సాంబార్తో అయితే సర్వ్ చేశాను. అదే బ్యాటర్తో మనం ఆవిరి కుడుము కింద కూడా మనం చేసుకోవచ్చండి. ఇది ఏడో టిఫిన్ అయితే ఆవిరి కుడి అనమాట. తర్వాత మినపరొట్టు అండి, మినప అట్టు కింద వేసుకోవచ్చు కదండి. ఇది ఎనిమిదో రకం టిఫిన్ అనమాట. మినపట్టు అండి, మినపట్టు వేసుకోవచ్చు. తర్వాత ఇదే బ్యాటర్తో మనము మినపట్టు వేసుకోవచ్చు. తర్వాత దిబ్బ రొట్టె కింద వేసుకోవచ్చు కదండి. అలాగా మనం 9 రకాల తొమ్మిదో టిఫిన్ అయితే మనకు దిబ్బ రొట్టె కింద కూడా ఇలా వేసుకోవచ్చు అండి. ఇలా చూడండి, ఒక 3 రకాల బ్యాటర్లతో నేను ఎన్ని మొత్తం 9 రకాల టిఫిన్లు అయితే చేశానండి. ఈ 9 రకాల టిఫిన్లు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి నా వీడియోని షేర్ చేయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.